హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విక్కీ బాబు, మీ రైతు బిడ్డని. ఈరోజు అయితే మా పొలంలో వరి పంట నాటడానికి మొదటి మెట్టు అనేది వేశాను నేను. ఏంటంటే ఇక్కడ భూదేవికి వందనం పెట్టుకొని నేను భూదేవికి చెక్కుతున్నాను అనమాట. భూదేవి పొట్ట చీల్చి నేను విత్తనం వేస్తున్నాను. సో భూదేవికి వందనం పెట్టుకొని చుట్టూ ఉన్న గనిమినంతా జోరాల జోరాలన్నమాట. ఫస్ట్ జోరి వాటర్ అయితే పోతుంది బాగా ఫ్రీగా. ఆ మొదటి మెట్టు అనమాట అది. ఫస్ట్ ఇలానే చేయాలి. ఇంత కష్టం ఉంటుంది వరి పంట చేసేదానికి, చాలా కష్టపడాల్సింది ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఇలా కష్టపడతారు, మనము కూడా కష్టపడుతున్నాము. సో చుట్టూ ఉన్న గనిమి మొత్తం ఇలా జోరుకోవాలన్నమాట. చెత్త ఎక్కువ ఉంటుంది అనమాట. సో చూసి జాగ్రత్తగా మనం చెక్కుకోవాలి. కొంచెం మిస్ అయినా మన కాళ్ళ పైన పడుతుంది, ఎంత పడుతుంది. ఒక రైతు అనేది ఎంత కష్టపడతాడో అని చూపిద్దామని చెప్పి నేను వీడియో అయితే చేశాను. లాస్ట్ దాకా వీడియో చూడండి, ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడైతే ఇలా గనిమ అయితే జోరుకుంటాము. చాలా చాలా కష్టం ఉంటుందండి రైతు పడే కష్టం. మనము ఒక అన్నం మెతుకు కింద పడితే దాన్ని తీసుకోవడానికి బాధపడతాం. ఒక రైతు చూడండి ఎంత కష్టపడతాడో. ఇది ఫస్ట్ స్టెప్ అయితే అయింది. సెకండ్ స్టెప్ అయితే చూద్దాం పదండి. సెకండ్ స్టెప్ ఏమిటంటే ఇదే అండి. చుట్టూ అంటే వాటర్ సైడ్ పోకుండా మనమైతే చుట్టూ బాగా బురదతో బాగా పూసుకోవాలండి. ఫస్ట్ ఇప్పుడు బురదతో బురదతో పూసుకుంటే చుట్టూ కట్ట తగ్గకుండా మనకు మంచిగా అనేది ఉంటుంది. సో అందుకు మనం బురదతో వేసి పూసుకుంటే అది ఎండకు బాగా ఎండి గట్టి పడిపోతుంది. బయట వాటర్ అయితే ఎక్కువ పోదు, మళ్ళీ చెత్త కూడా ఎక్కువ రాదు గనింలో అనమాట. సో గనింలో రాకపోతే మనకు బాగుంటుంది. అలా కాకుండా గనిం జోరి మనం ఫస్ట్నే వదిలాం కదా, ఆ చెత్త అయితే అక్కడే ఉంటుంది, బాగా అది ఎరువుగా బాగా మనకు ఉపయోగపడుతుంది. సో అది తీసి లోపలికి వేసేసి వేరే మన్ను తీసి మనం గనింకి వేయాలండి. ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ దాంట్లో మనకు కావాల్సినది ఎరువు అన్నీ ఉంటాయి దాంట్లో. అది మనమే తీసి గనింకి వేసి మళ్ళీ చెట్లు బాగా మలుచుకుంటాయి గనింలో. సో దాంట్లో ఉన్న ఎరువునంతా మనం తీసి లోపలికి వేసి మన్ను మన్ను తీసి మాత్రం మనం గనింకి వేయాలి. అప్పుడు వేస్తేనే మనకు బాగుంటుంది. చాలా కష్టపడి అయితే మనకి చెమట అయితే కారిపోయింది. వాటర్లో ఉంటాము కానీ మనకి చెమట అనేది దిగిపోద్ది. అలా ఉంటుంది మన రైతు కష్టము. ఇలా అయితే గనిమిని బాగా పూసుకోవాలి. ఇదైతే ఖతం అయిపోయింది. నెక్స్ట్ మూడో స్టెప్ అయితే చూద్దాం ఏం చేయాలనేసి. మనము మనం చనిక నీట్గా కడిగి పెట్టేసి ఇలాంటి మానవుడు తీసుకొని సదరం వచ్చేలాగా మనం లాక్కోవాలి. రైతు అంటే ట్రాక్టర్ పని పెట్టకుండా సదరం వచ్చేలాగా మనం లాక్కోవాలి. ఇది చాలా కష్టం ఉంటుంది. కొంచెం మిస్ అయితే మొత్తం పడిపోతాం మనము. చాలా కష్టంగా ఉంటుంది. అలా లాగినామంటే మనకు లెవెల్ వస్తుంది, మన పంటలో లెవెల్గా ఉంటుంది అనమాట. వాటర్ ఒక దగ్గర పోస్తే ఇంకో దగ్గర అలాగే ఉంటుంది, ఫ్రీగా తిరుగుతుంది అనమాట. ఇలా మనం చుట్టూ తిప్పుకోవాలి.
ఒక రైతు ఎంత కష్టపడతాడు కదా, నిజంగా ఆ కష్టం విలువ మీకు తెలియాలని నేనైతే ఈ వీడియో చేశాను. మీకు కష్టం చాలా చాలా కష్టపడతారు. అంటే బురదలో దిగి ఏమన్నా అంటే లోపల ఏదైనా కరిచిందంటే కూడా చాలా బాధ అవుతుంది, మళ్ళీ ఏదైనా తగిలిందంటే కూడా చాలా బాధ అవుతుంది. చెమట పోసి కష్టపడతారు వాళ్ళు, చాలా కష్టపడతారు. మనం వృధాగా అన్నం అయితే వేస్ట్ చేస్తాము. సో ఆ వృధాగా అన్నం వేస్ట్ చేస్తారని చెప్పి నేనైతే ఒక చిన్నగా ఒక వీడియో చేసి రూపంలో మీకు చూపిద్దాం. ఒక రైతు కష్టం చాలా మందికి అయితే తెలియదు. చాలా మంది అయితే ఇప్పుడు వ్యవసాయం వదిలేసి అక్కడ ఇక్కడ ఉన్నారు. సో అందుకోసం నేనైతే ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మీరు చూడండి ఎంత కష్టం పడి లాగితే అంత ఇదిగా వస్తుంది తెలుసా. సదరం సదరంగా రావాలని ఎంత కష్టపడతారు. ఒక చిన్న చేనికే ఇంత కష్టం ఉంటే ఒక ఎకరాలు ఎకరాలు నాటుతారు అందరూ అప్పుడు. సో ఇప్పుడు పూజ చేయాలన్నమాట. భూదేవికి పూజ చేసి నారు సక్రమంగా రావాల దేవుడా అని చెప్పేసి పూజ చేసి మొక్కుంటాం అనమాట. పూజ చేసి మొక్కొని దేవునికి మనం తర్వాత స్టార్ట్ చేస్తాము. నారు నారు వేసుకోవాలి కాబట్టి నారు దే భూదేవికి పూజ చేయాలి. ఒక బొమ్మ పెట్టేసి చేసి అక్కడే పూజ చేసి మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి. గట్టిగా అయితే దేవుణ్ణి అయితే మొక్కొని మనం విత్తనం అనేది వేయాలి. దేవునికి కొంచెం విత్తనం పెట్టేసి, దేవుడా ఈ సంవత్సరం మాకు మంచిగా పంటలు పండాలి, నాలుగు రూపాయలు సంపాదించుకోండి చూడు దేవుడా అని మొక్కొని మనము స్టార్ట్ చేస్తాము. సో దాంట్లో పాటు మందు కొంచెం కలుపుకొని వేసుకుంటే మనకు లోపల గింజలు తినకుండా మనకు కొంచెం కాపాడుతుంది. సో మందు కలుపుకున్నాం కాబట్టి మనం కిందగ్గా వేసుకోవాలి గింజలు. సో నేను కిందగ్గానే వేసుకుంటున్నా. ఒక వరుస అలా వేసుకుని ఇంకో వరుస ఇంకో వరుసకు వేసుకురావాలి. I mean నాకు తెలిసిన పద్ధతి అది, మీకు తెలిసిన పద్ధతిలో మీరు వేయండి. నాకు తెలిసింది మాత్రం అలాగే తెలుసు. సో ఏదైనా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. I mean నాకు తెలిసిన రైతు I mean ఇలా చేస్తాను అనమాట. మీకు తెలిసిన విధంగా మీరు చల్లుకోండి, నాకు తెలిసిన విధంగా నేను చల్లుకుంటున్నా. సో రైతు పడే కష్టం ఏ విధంగా ఉంటుందో చూపించడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలా చాలా కష్టంగా ఉంటుంది ఒక రైతు చేసే పంట. ఆ పంటకు విలువనిచ్చి దయచేసి ఒక్క అన్నం మెతుకు కూడా వేస్ట్ చేయకండి. అలా వేస్ట్ చేయాలనుకున్న ఫుడ్ నలుగురికి కావాలంటే దానం చేయండి, బాగుంటుంది. బట్ ఈ నెక్స్ట్ జనరేషన్కి ఫుడ్ ఉంటుందో ఉండదో అదైతే నాకు తెలియదు. బట్ మనము చేసే పంట ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. సో నేను ఒక రైతుగా చెప్తున్నా మీకు, మీరు చేసే పంట ఏదైనా కానీ మనస్ఫూర్తిగా చేయండి. ఇలా గింజలు అయితే చల్లేసినాం, అయిపోయింది. ఇంకా ఒక three days five days wait చేయాలి. అప్పుడు మనకు మొలక ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే నేను చల్లేసిన ఒక టూ డేస్ ఇలా వెయిట్ చేస్తా. మన పంట బాగా వచ్చిందా లేదా మనం చల్లిందని చూడాలి. చూద్దాం ఎలా వచ్చిందో చూద్దాం. ఆ దేవుని పైన భారం వేసి రైతు వెళ్తున్నాడు. చాలా చాలా చూడండి, మొలక మొలక వచ్చిందో లేదో నేనైతే చెక్ చేశాను. ఇంకా మొలకలు అయితే ఏది రాలేదు. ఇంకా టూ డేస్ వెయిట్ చేద్దాం ఎలా వస్తుందో అనేసి. ఓకే, టూ డేస్ తర్వాత అయితే వచ్చి చూద్దాం ఎలా వస్తుందో ఏమో అనేసి. వావ్, నేను త్రీ డేస్ తర్వాత అయితే వచ్చాను. మొలకలు అయితే మా పొలంలో వచ్చింది, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. Thank you thank you దేవుడా, thank you so much దేవుడా. నా పొలంలో మొలకలు వచ్చాయి. వావ్, నా పొలంలో మొలకలు వచ్చేసాయి. వావ్, రైతు కష్టపడి ఒక పంట వేస్తే దాంట్లో వచ్చే సంతోషం ఎలా ఉంటుందంటే, ఆ పంట మొలకొచ్చినప్పుడు ఉంటుంది సంతోషము, చెప్పలేనంత సంతోషము. వావ్, భూదేవి చాలా వందనమమ్మ తల్లి, నన్ను కరుణించావు. మంచిగా అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా పొలంలో మొలకలు వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ వీడియో నాటడం ఎలా అని నేను చూపిస్తాను. Thank you so much. మా పొలంలో మొలకలు వచ్చేసాయి.
Yeah.